సూర్యదేవుని కుమారుడు పుట్టినరోజుని వీళ్ళు యేసయ్య పుట్టినరోజుగా సెలబ్రేషన్ చేస్తున్నారని చెప్పి విమర్శిస్తున్నాయి సంఘాలు. ఆ సంఘస్థులకి నేను ఈ ముప్పై సంవత్సరాల్లో చాలాసార్లు బోధించిన మాటే చెప్తున్నాను. నేను మే ఇరవై ఏడును పుట్టా. దేవునికి స్తోత్రం. అంటే పుట్టినందుకు నేను గొప్పని కాదు, దేవుడు నాకు బతికినిచ్చిన. అదే ఇరవై ఏడున మాచవరంలో అజయ్ గారి కుమారుడు పుట్టాడు. అదే ఇరవై ఏడున ఆగ్రిబిల్లో సవరి గారి కుమారుడు పుట్టాడు. ప్రియ సోదరి సోదరులరా, అందరూ అందరూ మా నాన్న నాగేశ్వరరావు కౌశల్యముల కుమారులు కారు కదా. సూర్యదేవుడు కుమారుడు పుడితే పుట్టాడేమో, అదే రోజున యేసయ్య పుట్టారు. అజ్ఞానంతో మాట్లాడే మాటలు, అవివేకంతో మాట్లాడే మాటలు, జ్ఞాన రహితంగా మాట్లాడే మాటలకి టెంప్ట్ అయిపోయి క్రైస్తవులు.